హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే మా పెద్ద బాబు birthday ముందు రోజు వీడియో.
తే
ఇంకా పిల్లలకు బట్టలు తీసుకుందామని అయితే బట్టల షాప్కి వెళ్ళినాము.
పెద్దోడికి
తీసుకుందామని అయితే వెళ్ళినాము. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. షాపులు అన్నీ అయితే క్లోజ్ చేస్తారు.
ఇంకా
మేము వెళ్ళేసరికి ఒక రెండు మూడు షాపులు అయితే ఓపెన్ చేసి ఉండే. ఇంకా మేమైతే ఈ షాప్కి వెళ్ళినాము. వెళ్ళేసరికి ఈ షాప్ కూడా క్లోజ్ చేస్తారు. ఎందుకంటే వాడి birthday ముందు రోజు ఫుల్ వర్షం పడ్డది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత వెళ్దాంలే అన్నట్టు ఇంట్లోనే ఉన్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే షాపులు అన్నీ క్లోజ్ చేస్తారు. ఈ షాప్లోనైతే వీడికి డ్రెస్ నచ్చింది, బాగా నచ్చింది. కానీ వేసుకొని చూస్తే అసలు అదైతే ఫుల్ టైట్ ఉంది. పాపం వాడికైతే మస్తు నచ్చింది. ఇంకా మా చిన్నోడికైతే ఇది నచ్చింది. ఇంకా ఇది వీడికేమో లూజ్ అయింది.
ఈ
ఇంకా దీంట్లో ఏం లేవంట ఈ షాప్, చిన్న పిల్లలకు సంబంధించినవి చాలా తక్కువగా ఉంటాయి అన్నాడు ఆ షాప్ అతను అయితే.
లో ఏ
ఇంకా ఈ షాప్లో నుండి అయితే ఇంకా వేరే షాప్లకు అయితే వెళ్తున్నాము. ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళి ఇంకా పెద్దోడికైతే ఈ డ్రెస్ సెలెక్ట్ చేసినాము, చిన్నోడికి ఇదైతే సెలెక్ట్ చేసినాము.
ము
ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది, షాప్స్ అయితే అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. ఇంకా కేకు, చాక్లెట్స్ స్కూల్లో పంచడానికి తీసుకోవాలి కదా. అలాగే ఇంకా కేక్ అయితే ఆర్డర్ చేసినాము, చాక్లెట్ కేకు. వాడే సెలెక్ట్ చేసుకుంటుండు ఏ కేక్ కావన్నో. ఇంకా స్కూల్లో టీచర్స్కి, స్కూల్ పిల్లలకి పంచడానికి చాక్లెట్స్ కావాలి.
లే.
మళ్ళీ మార్నింగే స్కూల్కి వెళ్తారు కదా, షాప్స్ అయితే ఓపెన్ చేయరని ఇక్కడ బేకరీకి అయితే వచ్చినాము. బేకరీకి వస్తే ఏం తినకుండా వెళ్తామా, వెళ్ళాం కదా, అందుకని ఇంకా సమోసానైతే తింటున్నాము. ఇంకా బేకరీలోనైతే మంచి టీచర్లకి ఇవ్వడానికి మంచి చాక్లెట్సే తీసుకుంటున్నాము, కాస్ట్ ఎక్కువయ్యి. వాళ్ళ స్కూల్లో థర్టీ మెంబర్స్ ఉంటారంట టీచరు, ప్రతి ఒక్క టీచర్కి ఇవ్వాలంట. థర్టీ పీసెస్ వచ్చిన చాక్లెట్ బాక్స్ ఇవ్వమంటే ఇంకా ఆయన తీస్తుండు కదా, ఆ బాక్స్ అయితే ఇచ్చిండు. ఫస్ట్ ఇదే తీసుకుందాం అనుకున్నాము, కానీ తర్వాత చెప్పిండు దీంట్లో వెరైటీ వెరైటీ ఫ్లేవర్స్ ఉంటాయని. ఇంకా ఫైనల్గా ఈ ఫ్లేవర్ అయితే తీసుకున్నాము, పిస్తా ఫ్లేవర్. తర్వాత పిల్లలకు పంచడానికి డార్క్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. దాంట్లో హండ్రెడ్ పీసెస్, దీంట్లో థర్టీ పీసెస్ వస్తాయంట. ఇంకా మా చిన్నోడైతే కొంచెం అలిగిండు, నా birthday అప్పుడైతే ఇట్లాంటిది తీసుకోలేరు కానీ అన్నయ్య బర్త్డేకి అయితే తీసుకుర్రా అని. ఇంక ఇది birthday రోజు మార్నింగ్ వాడే పొద్దున్నే లేచి దేవుడికి మొక్కి అయితే రెడీ అయిండు. ఇంకా బ్యాగ్లోనైతే చాక్లెట్స్ పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్తుర్రు. ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. ఇంకా birthday video కూడా పెడతా, ఓకేనా? బాయ్.